హలో,
ఏమండి?
ఎలాగుందిరా?
పర్లేదు.
ఏం పని చేసావు నువ్వు, ఎంత పని చేసావు నాకు. అందుకే నాడికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి నా మాట వినవు నువ్వు. నువ్వు పని చెయ్యి.
తీసుకెళ్ళి ఆడికి కూడా ఏదో అయిపోయి ఉండేది.
ఇప్పుడు ఎలాగుండే నీ ఒంట్లో ఎలాగుంది?
హలో,
ఒంట్లో ఎలాగుంది?
తలకు దెబ్బ తగిలింది, తల అంతా నొప్పిగా ఉంది.
కానీ నేను ఇప్పుడు హాస్పిటల్లో పెట్టారా నీకు?
108లో ఉన్నాను, ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలీదు.
అంబులెన్స్ లో ఉన్నావా?
పలాస.
రామాచలం నీ వెనక వస్తున్నాడు, దగ్గరికి వచ్చాడు.
ఎవరు?
రామాచలం ఆల్రెడీ వచ్చాడు. ఈడు కూడా వస్తున్నారు. ఎవరు? అవినాష్ కూడా వస్తున్నాడు. పద్మకు పంపిస్తున్నాను. నువ్వేం వరి అవ్వకు, నువ్వు అక్కడ చెప్పు. దీన్ని ఏం చెప్తానంటే, నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుద్దేశాను. ఆమె దువ్వాడ వాణి చేసినటువంటి అరాచకం 4 రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుద్దేశాను చెప్పాయి. అదొకటే మాట. అదొకటే మాట చెప్పేసి నువ్వు అలా ఉండిపో. నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను, బాబాలని అందరూ వస్తాను, పర్వాలేదు, don't worry.
ఈ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుద్ది చచ్చిపోదాం అనుకున్నాను. నన్ను ఎవరు కాపాడుతారు?
అంతే. అదే వాడు, అదే వాడు, అదే వాడు. కారణం దువ్వాడ వాడి.
ప్రెస్కి పంపించండి, చేతికి ఇప్పుడే చెప్తాను నేను దిగినప్పటికే
ఎవరికి?
ప్రెస్కి.
నువ్వు ఎమోషనల్ కాకు, నా చేతిలో నువ్వు స్లోగా చనిపోవాలనుకున్నాను, ఇప్పటికీ నేను చనిపోతాను.
అంతే పంపించండి, చెప్తాను ఇప్పుడే.
నాకు యాక్సిడెంట్ తప్పింది, యాక్సిడెంట్ తప్పింది అనేసి యాక్సిడెంట్లో చనిపోదామని నాకు నేనే కుదురుతాను. నాకు నువ్వు బాగానే ఉన్నావు కదా.
అభికి చెప్పి అర్జెంట్గా జిహెచ్సికి పంపించమని. బాగానే ఉన్నాను.
అవినాష్ వస్తున్నాడు,
ఎయిర్ బెలూన్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి.
అవినాష్ వస్తున్నాడు, హేమ వస్తున్నాడు. ఫస్ట్ నీ దగ్గరికి హేమాచలం వస్తున్నాడు.
ఫస్ట్ డ్రెస్ వాళ్ళకి అవినాష్ చెప్పి జిహెచ్సికి అర్జెంట్గా వెళ్ళమనండి, సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పి మనండి అభికి ఎవరికొకరికి చాలు.
నీ దగ్గరికి నీ దగ్గరికి అర్జెంటుగా నేను ఆల్రెడీ మెసేజ్ పాస్ చేయించేస్తాను గూగుల్లో.
చేసి చేసి త్వరగా చేసి చెప్తాను, త్వరగా చేసి.
నువ్వు అలాగే చెప్పు, అలాగే చెప్పు, అలాగే చెప్పు, అలాగే చెప్పు.
బాగానే ఉన్నాను నేను. తలకి కొంచెం స్వెల్లింగ్ ఉంది అంతే, ఇంకేం లేదు.
నీకు ఏం పర్వాలేదు, దా హాస్పిటల్
కొంచెం లిప్స్కి దెబ్బ తగిలి బ్లడ్ వచ్చింది అంతే.
నీకు కారు స్క్రీన్ బట్టే నీకు మేజర్ అయిపోతుంది, పర్వాలేదు చెప్తాను. కారు బాగా బాల్తో పడిపోయింది కదా,
ఆ రోడ్ నుంచి ఈ రోడ్కి పల్టీ కొట్టేసి ఏంటో మరి లక్కీగా ఎవరో వచ్చారు, లేకపోతే పెట్రోల్ లీక్ అయిపోయి లోపల అంతా గ్యాస్ ఫామ్ అయిపోయింది, ఊపిరి తీసుకోలేకపోయాను.
ఏదైందిలే. నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు, నువ్వు నువ్వన్నీ మాట్లాడుతాను, ముందు ప్రశాంతంగా ఉండి హాస్పిటల్ వచ్చారు. హాస్పిటల్ దగ్గరికి అందరూ వస్తారు, పద్మని పంపిస్తాను.
నా ఫోన్స్ ఎక్కడ ఉన్నాయో తెలీదు.
ఫోన్ అన్ని నా ఒక కానిస్టేబుల్ దగ్గర ఉంది, నాకు ఇస్తాడు.
గోల్డ్ కూడా ఉంది దాంట్లో అంతా చూడమనండి.
అవన్నీ తీస్తాను కానిస్టేబుల్ ద్వారా.
ఓకే
పద్మ కూడా వస్తుంది, అవినాష్ వస్తున్నాడు, ఝాన్సీ అంటే కూడా వస్తున్నారని విన్నాను.
ఓకే ఓకే.
ఉంటా.
ఆ.